చిన్న టూ మినిట్స్. సో మన స్పోర్ట్స్ స్పెషల్ ఆఫీసర్ గారు అయినటువంటి
సహా తైక్వాండో క్లబ్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి తైక్వాండో జట్ల ఎంపిక పోటీలను జిల్లా సెక్రటరీ వీరేశం ఆధ్వర్యంలో వెయిట్ కేటగిరీల ఆధ్వర్య అంటే వారీగా ఈరోజు ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో ప్రతిభ కనబరిచిన వారు మంచిర్యాలలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు పంపడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లాలో తైక్వాండో క్రీడా అభివృద్ధి కోసం మాస్టర్ వీరేశం గారు చాలా విశేషంగా కృషి చేస్తున్నారు. గతంలో తైక్వాండో అంటే ఎక్కువగా ఇక్కడ పాపులర్ కాదు. ఇప్పుడు చాలా సెంటర్లలో ఆదా పట్టణంలో కాకుండా పల్లెల్లో కూడా ఈ క్రీడను తీసుకెళ్లి దీనికి విశేషంగా ప్రాచుర్యం కల్పిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర జాతీయ స్థాయి పోటీల్లో కూడా మన క్రీడాకారులు పాల్గొని మన జిల్లాకు వన్నె తీసుకొస్తున్నారు. అదంతా కూడా మాస్టర్కే దక్కుతుంది దాని ఖ్యాతి. సో నేను చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్ర స్థాయి పోటీలు ఏవైతే జరగనున్నాయో వాటిలో కూడా మన జిల్లా క్రీడాకారులందరూ కూడా పాల్గొని మంచి.